ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మలాకి గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మన బిడ్డల పట్ల మనకెంతో కనికరము, ప్రేమ ఉంటుంది. వారు తప్పు చేసినా ఆ తప్పుని మనము పెద్దగా పట్టించుకోము. అయితే మన బిడ్డలు కాని వారు ఏదైనా పొరపాటు చేసినా, తప్పు చేసినా వారి పట్ల కఠినముగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, తండ్రి తన్ను సేవించేటువంటి కుమారుణ్ణి కనికరించున్నట్లుగా నేను వారిని కనికరించెదను అని అంటున్నాడు. దేవుడు మీ ఎడల కనికరము కలిగి తన బిడ్డల మీద ఎంత కనికరమును ఒక తండ్రి చూపిస్తాడో అంతకంటే కనికరము ఆయన మీ మీద చూపించదనని చెబుతూ ఉన్నారు. దేవునికి విరోధమైనటువంటి జీవితము మీరు జీవించుచున్నారా? తండ్రిని విడిచి మీరు దూరముగా వెళ్ళారా? ఆయనకు వ్యతిరేకులైన మనుషులుగా మీరు మారినారా? మీ జీవితంలో దేవుని వల్ల ఏ లాభము మాకు కలగడము లేదన్నటువంటి నిరాశతో మీరున్నారా? ఈ దినము దేవుడు మీతో చెబుతున్న మాట అంటే, ఒక తండ్రి తన బిడ్డల ఎడల కనికరము పడునట్లు నేను మీ ఎడల కనికరము చూపించెదను అని అంటున్నాడు. దైవ కనికరము తప్పకుండా మీకు దొరుకుతుంది. ఏదై మీ జీవితంలో ఇప్పటి వరకు ఆటంకముగా ఉన్నదో ఆ ఆటంకమును తొలగించి కనికరము కలిగిన దేవుడు మీ పట్ల తన జాలి కలిగిన హస్తమును చాపబోతూ ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. తన కుమారుల పట్ల దేవునికి ఎంతో ప్రేమ, ఎంతో ఆశ, ఎంతో కనికరము ఉన్నది. ఆ కనికరమును దేవుడు మీ ఎడల వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో అయ్యో ఆయన నన్ను కనికరించడం లేదు, ఈ చిన్న తప్పు నేను చేశాను, ఈ తప్పును బట్టి దేవుడు నన్ను శిక్షించుచున్నాడని నువ్వు అనుకుంటున్నావా? కాదు బిడ్డ, కనికరము కలిగినటువంటి దేవుడు నీ మీద తన కనికరము కలిగిన హస్తము నుంచి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
నీవు తప్పు చేసినవని ఆయన నీకు దూరమైపోలేదు. నీవు ఆయనకు అయి అయిష్టుడవని ఆయన దూరముగా జరిగిపోలేదు. ఆయన మీద నీవు తిరుగుబాటు చేసినవని ఆయన అనుకోవడం లేదు. ఒక తండ్రి తన బిడ్డలను కనికరించినట్లుగా దేవుడు మీ ఎడల తన కనికరమును వెల్లడిపరిచి మిమ్మలను దీవించి ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు. దేవా, నీ కనికరము నా ఎడల చూపించమని ప్రభువుని అడగండి. ప్రభు యొక్క ధారాళమైన కనికరము మీకు మెండుగా దొరికి మిమ్మలను ఆశీర్వదించునుగాక. అట్టి కనికరం కొరకై ప్రార్థించుకుందాం. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను మీరు కనికరించి దీవించి ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.